ఎవ్వరూ ఉద్ధరించరు. అది మా దృష్టిలో పెట్టుకోండి. మీ కర్మను మీరే కడుక్కోవాలి, పక్కోడు ఎవడో కడగడు. 25,000 ఇస్తే కర్మ పోద్దంటే ఒక 100 పాపాలు చేసి 1,00,000 రూపాయలు ఇచ్చేస్తాం, అయిపోయింది. ఇంకేంటి? కర్మ ఎవడో కడగడు. కర్మ మనమే కడుక్కోవాలి. మన నుండే ఉద్భవించదండి. మనలోనే ఉన్న దాన్ని మనమే కడుక్కోవాలి. దానికి మార్గం మాత్రమే చెప్తా ఉన్నాం. ఇక్కడ కాంత, కీర్తి, కనకం మూడాటిని దూరంగా పెట్టేస్తా ఉన్నాం. కాంత అంటే ఆడవారి విషయంలో, కీర్తి అంటే గొప్పలు, పేర్లు ఇవన్నీ ఏమి ఉండవు ఇక్కడ, అందరూ సమానమే. కనకం డబ్బు విషయం. ఈ మూడాటికి దూరంగా ఈ క్షేత్రాన్ని స్వామి తీసుకుని వెళ్తున్నారమ్మ. అయితే ఇది గిట్టనోళ్ళు చాలా మంది తయారయ్యారమ్మ. అంటే మూడాటికి దూరంగా పెడితే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది పాపం. ఆ ఇబ్బంది ఎలా వచ్చిందంటే అమ్మా, 10 మంది ఒక దగ్గరికి వచ్చి భగవంతుణ్ణి ఆరాధన చేస్తున్నప్పుడు మనకి మంచి అనిపిస్తే మనం ఫాలో అవ్వాలి. దానిలో చెడు అనేది గమనించారనుకోండి, ఇక్కడికి వచ్చి కూర్చొని కూడా పరిశీలించి ఇక్కడ ఏమైనా తప్పులు జరిగాయనుకోండి అది చెప్పాలి. సభాముఖంగా చెప్పినా పర్లేదు, నాతో చెప్పినా పర్లేదు. సభాముఖంగా చెప్పారనుకోండి దానికి ఇక్కడ ఉన్న వాళ్ళు సమాధానం చెప్తారు. నాతో చెప్పారనుకోండి నేను దాన్ని ఒకవేళ తప్పు అనుకోండి, మనకి మానవ సహజం ఏదో చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి. ఏదైనా ఇంత కార్యక్రమం జరిగేటప్పుడు ఒక ఆవిడ తిట్టొచ్చు, అంటే గమనం వెళ్ళమ్మని ఎలా తోయొచ్చు, తోస్తే అది ఏదో పెద్ద ఇష్యూ అయితే మనం ఏం చేస్తాం? ఇంతమందిలో మన ఇంట్లో ఫంక్షన్లోనే బోల్డండి అవతారాలు చేసుకుని అటువంటి తప్పులు మనం చెప్పాలి. ముందు ఒక వ్యవస్థను మంచిగా చూడాలనుకున్నవాడు ఆ పని చేస్తాడమ్మా. అదే వ్యవస్థని వీధిలో పెట్టాలనుకున్నవాడు బయటికి వెళ్ళి అడిగేది అనుకోండి, స్వామి ఉగ్రస్వరూపుడు తల్లి అంటే శాంతమూర్తి కింద ఆయన నారాయణ మంత్రంలో ఎందుకు కొలుస్తున్నామంటే సాక్షాత్తు ప్రహ్లాదుడు ఆ నారాయణ మంత్రాన్ని చెప్పి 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 చివరికి ఆ నారాయణ మంత్రానికే ఆయన ప్రత్యక్షమయ్యారు తల్లి. ఆ విధమైన బాణీలో ఆయన కొలుస్తున్నాం ఇక్కడ. అదే ఓం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి నమః అని ఉన్నాం అనుకోండి, మనం తట్టుకోలేము తల్లి. ఇక్కడ అస్సలు ఉండలేమండి. ఒక 2 వారాలు ఇక్కడ రాలేం, మూడో వారం రాలేం. ఆ నారాయణ మంత్రం వల్ల ఆ శాంత స్వరూపంలో మనకు అన్ని కోరికలు నెరవేర్చడం కారణం అది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నాకు అందరూ సమానమే తల్లి. ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, ఒకరు చిన్న, ఒకరు పెద్ద అనేది నా దగ్గర ఉండదు. వాళ్ళ భావాలు బట్టి వాళ్ళు నన్ను చూడొచ్చు, కానీ అందరూ సమానమే. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ నా కుటుంబాన్ని నేను అనుకుంటానండి. వాళ్ళ కష్టం అంతా నాది అనుకుంటాను. కానీ మీరు చేసుకున్న పొరపాట్లకి నేను బాధ్యుని ఎలా అవుతాను తల్లి?
ఇప్పుడు మీరు వచ్చారు, దీనిలో కొద్ది మంది, ఇప్పుడు ఇంతమంది ఉన్నారమ్మా, ఎంతమందిలో కంటిన్యూగా చెప్పిన వాళ్ళు ఎంత? 11 మంది ఉన్నారమ్మా. నారాయణ మంత్రం కంటిన్యూగా చెప్పిన వాళ్ళు, కంటిన్యూగా వచ్చిన కాడి నుంచి ఇప్పుడు వరకు నారాయణ మంత్రం వదలని 11 మంది ఉన్నారమ్మా. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా? 11 మంది ఉన్నారంతే. ఆ 11 మంది కంటిన్యూగా చెప్తున్నారు. వాళ్ళు విపరీతమైన కష్టంలో ఉన్నారు పాపం, వదులుతలేదు స్వామి.